హాయ్ అన్న అందరికీ, ఇది మహేష్ అన్న బండి. ఈ బండి అయితే అమ్మేశారని చెప్పి రకరకాలుగా కామెంట్లు వచ్చినాయి. కానీ నేను అది వాస్తవా నిజమా అని తెలుసుకోవడానికి అయితే మళ్ళీ ఇక్కడ చెక్క లోడింగ్ దగ్గర ఇక్కడ పెట్టుందండి బండి. అన్న అయితే దాని డ్రైవర్ అనమాట. ఈ అన్న ఈ అన్న చెప్పాడు బండి అయితే అమ్మేయడం నిజమేనని చెప్తున్నారు. ఆరు నెలలు అవుతుందంట అమ్మేసి. మరి ఎందుకు అమ్మేశాడో ఏంటో నాకైతే రీజన్ తెలియదు అన్నాడు మనోడైతే. నా బండి వచ్చి ఇక్కడ పెట్టాను, లోడింగ్కి వెళ్తున్నానండి గంపలగూడెం.
బండి లోపల అయితే చూడండి అన్న ఎంత బాగుందో. బండికి వర్క్ చేసేటప్పుడు అయితే దీనికి సంబంధించిన సామాన్లు తీసుకునేటప్పుడు కానీ ఈ బండికి ఏ టు జెడ్ వర్క్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా వీడియో మిస్ కాకుండా చూశాను. చాలా ఇష్టంగా చేపించాడు. రాముడు భీముడు లా కాకుండా ఈ బండికి అయితే కొంచెం వాల్యుబుల్ పనిముట్లే వాడాడు అనమాట. ఇంత ఇష్టంగా చేపించుకుని ఈ బండి అయితే ఎందుకు అమ్మాడు ఏంటో అన్నది అర్థం కాలేదన్నమాట. ఈ బండి అమ్మినప్పుడు కూడా ఒక వీడియో కూడా పెట్టలేదు మనకి. ఇన్స్టాగ్రామ్ లో అయితే రకరకాల కామెంట్లు వచ్చినాయి అన్న. ఆ కామెంట్లు ఏమొచ్చినాయి ఏంటన్నది దీంట్లో చెప్పను కానీ కానీ నేనైతే మహేష్ అన్న కలవాలనుకున్నది మాత్రం యూట్యూబ్ కి సంబంధించిన పర్పస్ అనమాట. యూట్యూబ్ సంబంధించి చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి, అవి కనుక్కుందాం అని చెప్పి కలుద్దాం అనుకున్నాను. బై the way ఈ అన్నయ్య అయితే ఇప్పుడు ఈ బండికి డ్రైవర్ అండి.
బండి అయితే చాలా ఇష్టంగా కొన్నాడు మనోడైతే. బండి అంత ఇష్టంగా కొనుక్కుని మూడో బండి bujji అని పేరు పెట్టుకుని లోపల చూసారు కదా ఎంత డెకరేషన్ ఎంత బాగుందో, సీలింగ్ కానీ ఏ టు జెడ్ మొత్తం కూడా సూపర్ ఉందండి. మరి ఎందుకు అమ్మాడో ఏంటన్నది రీజన్ కూడా మనోడు కూడా తెలియదు అంటున్నాడు. డ్రైవర్ని అడిగాను, మహేష్ అన్న నెంబర్ ఉందా అని చెప్పి ఆ నెంబర్ కూడా అడిగాను, కానీ నెంబర్ అయితే లేదంట. ఎందుకు అమ్మాడు ఏంటో తెలియదు. వాట్సాప్ నెంబర్ ఉంది కానీ వాట్సాప్లో నేను మెసేజ్ చేస్తుంటే మహేష్ అన్న అయితే రిప్లై ఇవ్వట్లేదు.
అన్న మీరందరూ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మీరు చేసిన కామెంట్లు అన్నీ కూడా నిజమే అవ్వచ్చు. కానీ నేనైతే మహేష్ బ్రోని ఒక్కనే కాదు, తెలుగు truck vlogs హరీష్ అని కూడా ఉన్నాడు కదా, మనోని కూడా కలుద్దాం అనుకుంటున్నాను. వీళ్ళిద్దరిలో ఎవరు కలిసినా కానీ నాకు యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కోసం నేను కలుద్దాం అనుకున్నాను అన్న. అంతమించి రీజన్ అయితే వేరే లేదు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి మళ్ళీ ఈ వీడియో చేశాను అనమాట. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ ప్రాసెస్ కోసమే నేను ఈ వీడియో చేశానని చెప్పి అర్థం చేసుకుంటాను ప్లీజ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.